నంద్యాల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ ముస్లిం స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన నూతన క్యాలెండర్ 2026ను టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ ఘనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫయాజ్ మాట్లాడుతూ ముస్లిం స్వర్ణకారుల సమస్యల పరిష్కారానికి, వారి సామాజిక అభివృద్ధికి సంఘం చేసిన కృషి అభినందనీయమన్నారు. తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ మైనార్టీల సంక్షేమానికి కట్టుబడి ఉంటుందని ఆయన పేర్కొన్నారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ ముస్లిం స్వర్ణకార సంఘం రాష్ట్ర కమిటీలో నంద్యాల నుంచి నూతనంగా ఎంపికైన రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఎన్నికైన గోల్డ్ అమీర్ భాయ్, రాష్ట్ర కోశాధికారిగా స్టేట్ ట్రెజరర్ ఎన్నికైన మహమ్మద్ యాకూబ్ను ఎన్ఎండి ఫైజ్ శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. సంఘం బలోపేతానికి వీరు శక్తివంచన లేకుండా కృషి చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ minority finance corporation director Muniyar Khaleel, రాష్ట్ర అధికార ప్రతినిధి అమీర్ భాయ్, స్టేట్ ట్రెజరర్ మహమ్మద్ యాకూబ్, అధ్యక్షులు నసీరుల్లా, కార్యదర్శి రసూల్, ట్రెజరర్ మాలీ బాషా, జాయింట్ సెక్రటరీ జాఫర్, సలహాదారులు జాకీర్, గౌరవాధ్యక్షులు ఉస్మాన్ బాషా, కాజా మొహిద్దీన్, ఉపాధ్యక్షులు అబ్బాస్, అయూబ్, సంఘం ప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. దేశంలోని అత్యున్నత
మామ కూడా స్వర్ణకారుడేనా? వెనక్కి రారే. చూడు భాయ్.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన నాయకులు ఎన్ఎండి ఫయాజ్ గారు ఆంధ్రప్రదేశ్ మైనార్టీ స్వర్ణకార సంఘం చెందిన క్యాలెండర్ను ఈరోజు ఓపెన్ చేశారు. వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈరోజు నంద్యాల పట్టణ స్వర్ణకార సంఘం వారు మన స్టేట్ కమిటీలో కూడా వాళ్ళు పదవులు తీసుకున్నందుకు వాళ్ళకందరికీ శుభాకాంక్షలు. అలాగే మన నంద్యాలలో కూడా కొత్తగా మైనార్టీ స్వర్ణకార సంఘం ఏర్పాటు చేశారు. దానికి ప్రెసిడెంట్గా జుగును గారు, రసూలు, అమీర్ గారు, జాఫరు, మాలిబాషా గారు ఉన్నారు. వారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే స్టేట్ బాడీలో ట్రెజరర్గా యాకూబ్ గారు ఉన్నారు స్వర్ణకార సంఘానికి స్టేట్ బాడీలో, వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే కాలంలో ఈ స్వర్ణకార సంఘానికి మన ప్రభుత్వం కూడా, లోకేష్ గారు కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అన్నారు. ఆ కార్పొరేషన్లో కూడా మనకు నంద్యాలకు చెందిన వాళ్ళకు కూడా తీసుకోవాలని సందర్భంగా నేను ఫయాజ్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే స్వర్ణకారకు ఈ రాను రాను కష్టాలు ఉన్నాయి, కానీ వాళ్ళ పనులు కూడా తక్కువ అవుతున్నాయి. వాళ్ళ బాధలు కూడా మన లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లాలని సందర్భంగా నేను ఫయాజ్ గారికి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ క్యాలెండర్ను ఈరోజు ప్రారంభించినందుకు ఎన్ఎండి ఫయాజ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్తగా ఏర్పడిన స్వర్ణకార సంఘంకి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you.
बरकातुहू। आज हमारे फारूक साहब की ऑफिस के पास हम सब सुनारा मिल के आना हुआ। आने का मकसद क्या है बोले तो, ये भी मुस्लिम स्वर्णकारा संगम जो एसोसिएशन है, ये 2018 में बना है, 2018 में बना है। उसके बाद आया को नारा हमारा टीडीपी हमारा के अंदर हमारे संगम की तरफ से बहुत से लोग मीटिंग के अंदर शामिल हुए थे। उस मीटिंग में हमारे सीएम साहब चंद्रबाबू नायडू साहब मुसलमान सुनारा के वास्ते 10 करोड़ देने का वादा भी किए थे। अचानक से 2019 में टीडीपी गवर्नमेंट नहीं आने की वजह से वो आने के पैसे भी नहीं आए। बहुत से सुनारा को दिक्कत है काम नहीं होने की वजह से। ये सब इस वक्त में आए को नंद्याल के अंदर नंद्याल की टाउन कमेटी बनी है, नंद्याला मुस्लिम स्वर्णकारा संगम बोल के। वो टाउन कमेटी का कैलेंडर आज हमारे फयाज भाई ओपन करे हैं खलील भाई के साथ। बहुत बहुत शुक्रिया है। और एक बात क्या है बोले तो, ये कमेटी आया कि ये गैस वारम के अंदर तय हुई है। ये कमेटी बनाने का जरिया क्या है तो कुछ काम भी करना है तो कमेटी है तो काम करने के लिए आसान होता। इसमें नंद्या एपी के मुस्लिम स्वर्णकारा संगम नेल्लूर के है इन अध्यक्षुడు इस्माइल खादरी बोल के, इसके आया को सेक्रेटरी आया को ताड़पत्री के जाकिर बादशाह है, ये कोषाधिकारी आया को हमारे याकूब साहब है नंद्याल के, राष्ट्र अधिकार प्रतिनिधि आया को मैं हूँ अमीर बादशाह। ये सब लोगों की दुआ की वजह से हमको पोस्टें मिले हैं। आइंदा चल के हम काम भी अच्छा करेंगे। हमारे फारूक साहब है, फयाज साहब है, फिरोज भाई है, अचानक उन्होंने गाँव में नहीं, मीटिंग की वजह से नहीं रह सके। सबका मैं दिल से तहे दिल से शुक्र अदा करता हूँ। हमारी खिदमत में लेती, खिदमत करती मेरे को अल्लाह की जात से उम्मीद है। अस्सलाम वालेकुम।
అందరికీ నమస్కారం. ఈరోజు ముస్లిమ్స్ గోల్డ్ మర్చెంట్ అసోసియేషన్ వీళ్ళు వీళ్ళ మెంబర్స్కి, వీళ్ళ చైర్మన్కి, వీళ్ళ బాడీకి అందరికీ ఫస్ట్లీ కంగ్రాచులేట్ చేస్తూ, దీంట్లో అన్న చెప్పినట్టు 1,75,000 మెంబర్స్ దగ్గర దగ్గర స్టేట్ వైడ్ చాలా మంది పనిచేస్తున్నారు. దీంట్లో గోల్డ్ షాపులు వేరే కానీ పనిచేసే వాళ్ళు చాలా దీన పరిస్థితిలో ఉంటారు. వీళ్ళని సపోర్ట్ చేయడము మన బాధ్యత, ప్లస్ వీళ్ళ ఈ అసోసియేషన్ బాధ్యత కూడా, ఈ కొత్తగా పెట్టిన అసోసియేషన్ బాధ్యత కూడా, వాళ్ళ బాధ్యత కూడా చాలా ఉంది. మేము కూడా ఒక కార్పొరేషన్ పెట్టాలని చంద్రబాబు గారికి, లోకేష్ గారికి కోరుతున్నాము. డెఫినెట్గా వీళ్ళకి మా వంతు సహకారం అందిస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. నన్ను ఇక్కడ ఈ క్యాలెండర్ ఓపెనింగ్కి నన్ను పిలిచినందుకు చాలా ధన్యవాదాలు. నమస్కారం.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.